హాయ్ అండి, హాయ్ అండి. చూస్తున్నారు కదా, ఈ ట్యాంక్ నేను ఆల్రెడీ వీడియో కూడా పెట్టాను. దీంట్లోకి మనం దిగి కూడా ఇలాగనేది క్లీన్ చేసుకోవచ్చు అండి, చెక్ చేసుకోవచ్చు కూడా. చూస్తున్నారు కదా, దీంట్లో ఇప్పుడు మనం వేసిన చేపలు అనమాట ఇవి. అంటే మనం చాలామంది కస్టమర్స్ లోపలికి దిగవచ్చా అండి అని కూడా అడుగుతున్నారు. ఇది చూపించి చూపించి చూస్తున్నారు కదా, చూస్తున్నారు కదా, మనం అనేది ఎవ్రీథింగ్ is possible అండి, మనం చేసుకోవచ్చు మంచిగా. చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా చూస్తున్నారు. దగ్గర పెట్టి బాగా చూస్తున్నారు కదండి. ఇది మనం ట్యాంక్ లోపలికి కూడా దిగి క్లీన్ చేసుకోవచ్చు అండి. మనం నీట్గా అనేది ఈ ట్యాంక్, ఎందుకంటే అంత సపోర్ట్ ఉంటుందండి. మనం లోపలికి రావడానికి కూడా మనకి ఈజీగా అవుట్ సైడ్ నుంచి చూస్తున్నారు కదా, మనకి స్టాండ్స్ కూడా సపోర్ట్ అనమాట. ఈ మనకి ఏ ప్రాబ్లం ఉండదండి. ఎవరికైనా కావాలి అనుకుంటే పైన నా నెంబర్ ఉంటుంది, కాంటాక్ట్ చేయండి. ఎవరికైనా సరే మంచి క్వాలిటీ ట్యాంక్స్ ఇస్తామండి. ప్లస్ అలాగే ఎవరికైనా సరే మంచి క్వాలిటీ గల పిల్లలు కూడా మనం సప్లై చేయడం జరుగుతుందండి. చూస్తున్నారు కదా, కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే. చూడండి, ఈ ట్యాంక్ అనేది మనకి ఇంత స్ట్రాంగ్గా కూడా ఉంటుందండి. చూస్తున్నారు కదా, చూడండి ఇలా చూపించు, చూస్తున్నారు కదా, మనకి ఇంత స్ట్రాంగ్గా కూడా ఉంటుంది అనమాట. అంటే ఎక్కడానికైనా దిగడానికైనా దేనికైనా సరే మనకి చాలా చాలా బాగుంటుందండి. ఇదిగోండి, మంచి క్వాలిటీ అనమాట. ఇక చూస్తున్నారు కదా, ఇటు పెట్టి ఇక్కడ చూపించు ఒకసారి, ఇక్కడ చూపించు. చూస్తున్నారు కదా, ఇదిగోండి చూడండి ఎలా ఉన్నాయి క్వాలిటీ కూడా మన దగ్గర పిల్లలు. ఎవరికైనా కావాలనుకుంటే మన నెంబర్ ఉంటుందండి, కాల్ చేయండి. ఆల్ సైజ్ అవైలబుల్ ఉంటాయండి ఎనీ టైం. చూడండి చూడండి ఇప్పుడు దిగడం కూడా చూస్తారు మీరు, ఇప్పుడు ఎంత స్ట్రాంగ్గా ఉంటుందో చూడండి. కొంచెం వెనక్కి వెళ్ళు. ఓకే, మనం దిగేటప్పుడు కూడా చాలా ఈజీ అండి మనకి. చూస్తున్నారు కదా, మనం ఇలా కూర్చుని కూడా ఉన్నాం అనమాట. అంటే ఎంత స్ట్రాంగ్ ఉంటుందో చూపించడానికి మీకు బేసిక్గా కూర్చోవడం జరిగిందండి. చూస్తున్నారు కదా, మనం ఊగినా ఇది అనేది ఎటువంటి ఇబ్బంది ఉండదు అనమాట. మీకు అంత స్ట్రాంగ్ ఉంటుంది, అంత సేఫ్ ఉంటుంది, మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. చూడండి, నేను ఎలా అయితే కూర్చున్నానో అంత స్ట్రాంగ్ ఉంటుంది అనమాట ఇది వచ్చేసరికి.
చూస్తున్నారు కదండి, చెప్పాను కదా, మనం దిగడానికి కానీ కూర్చోవడానికి కూడా ఎవ్రీథింగ్ అవైలబుల్ ఉంటుందండి. ఇంత ఈజీగా దిగొచ్చు, ఎలాంటి పర్సన్ అయినా దీంట్లో ఎక్కొచ్చు దిగొచ్చు. చూస్తున్నారు కదా, అందుకని ఇంత స్ట్రాంగ్ ఉంటుంది. ఎవరికైనా కావాలనుకుంటే కొంచెం దగ్గర, ఎవరికైనా కావాలనుకుంటే మన దగ్గర అయితే ఈ ట్యాంక్స్ అయితే ప్రజెంట్ అవైలబుల్ ఉన్నాయండి. మీరు ఆర్డర్ని బట్టండి. ఇది వచ్చేసరికి రెండు వేల ఐదు వందల లీటర్ల ట్యాంకు, నేను ఆల్రెడీ చెప్పడం జరిగింది ముందు వీడియోస్లో కూడా. దీని ఇన్స్టాలేషన్ వీడియో కూడా ఉందండి. అది ఎంత ఈజీ ప్రాసెస్ నేనైతే చెప్పడం జరిగింది. మీకు ఇన్స్టాలేషన్ చేసుకోవడం కూడా చాలా ఈజీ అండి. లోపలికి దిగి ఇది క్లీన్ చేసుకోవడం కూడా చాలా ఈజీ అనమాట. మీకు ఎవ్రీథింగ్ అంటే దీని ఇది ఎలాగంటే జీరో అండి. మీకు సివిల్ వర్క్ అనేది జీరో ఉంటుంది. ఎవరికన్నా కావాలి అనుకున్న వాళ్ళు, కొత్తగా మన ఛానల్ ఎవరన్నా చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండి. ఎందుకంటే మీరు మీరు చేసే లైక్ కానీ సబ్స్క్రైబ్ కానీ మాకు చాలా ఇంపార్టెంట్ అండి. మీరు లైక్ చేస్తున్నారు కాబట్టే, మీరు షేర్ చేస్తున్నారు కాబట్టే, మన వీడియోస్ సపోర్ట్ చేస్తున్నారు కాబట్టే మనం అనేది ఈ thanks కూడా ఇవ్వడం జరిగిందండి. మీ అందరికీ కూడా చాలా thanks అండి. ఓకే అండి, ఎవరన్నా కావాలంటే పైన నా నెంబర్ ఉంటుంది, కాంటాక్ట్ చేయండి. ఓకే అండి, అందరికీ చాలా thanks అండి.